హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో ఏం కూర చేస్తున్నానో మీకు చూపిస్తానండి. ఈరోజు కూర కరివేపాకు పులుసు చేస్తున్నాను, చూపిస్తాను. కరివేపాకు పులుసుకు కావాల్సినవి అండి, ఇదిగోండి ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఇంకోండి ఒక ఎల్లుల్లిపాయ ఇంకో బొడ్లు తీసుకుని పెట్టుకున్నాను. బొడ్లు తీసుకోలేదురండి. ఇవి ఇవి అండి. ఇంకోండి ఎండుమిరపకాయలు ఒక ఐదు. ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకుని రుబ్బేసుకోవాలన్నమాట అండి. ఇదిగో కరివేపాకు ఇంట్లో చేసుకుంటాం, మాకు చెట్టు ఉంది, పొడి చేసుకుని ఇంట్లో పెట్టుకుంటాం. ఇంకా కప్పుడు తీసుకున్నాను కదండి. ఇవన్నీ వేపేసుకుని ఇది కూడా మిక్సీ చేసేసుకుని ముద్ద చేసుకుందామండి. అందు మళ్ళీ ముద్ద చేసిన తర్వాత దీని తాలింపు కావాలి కదండి. ఇంకోండి వెల్లుల్లిపాయ గుడ్లు వలుసుకున్నానండి, కొంచెం కరివేపాకు, ఇంకోండి ఓ మూడు ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇవి వేపడం చూపిస్తానండి. పెట్టుకుందాం వేపుకోవడం స్టవ్ వెలిగించుకుని, ఎందుకంటే దాకా పెట్టుకుని వేపుకుందామండి. వేపుకుని అన్ని తర్వాత ఇంకా మట్టి కుండలో వండుతాను. దాకా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకోటి కొంచెం చింతపండు నానేసుకోవాలన్నమాట అండి. కొంచెం ముందు చింతపండు నీళ్ళు వేసుకుని నానబెట్టుకున్నానండి. దీంట్లో కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుందామండి. అందరూ ఎలా ఉన్నారండి? నిన్న కాకరకాయ ఫ్రైకి చాలామంది చూశారు, చాలామంది కామెంట్లు కూడా పెట్టారు చాలా బాగా చేశానని. నా వీడియోస్ అలా చూస్తూ ఉండండి. మరి ఫాలోవర్స్ చాలా బాగా చూస్తున్నారు, అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తామంటే అండి, ఇప్పుడు వేపుకుని ఉన్నాయి కదండి మనం, ఈ జీలకర్ర ధనియాలు రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవి వేపేసుకోవాలండి. ఇవి వేపేసుకుని దోరగా ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. వేపిపోయకండి, కట్టేసుకుందామండి స్టవ్. ఇంకా ఎండుమిరపకాయలు వేగిపోయాయి కదండి. ఇదిగోండి స్టవ్ కట్టేసుకుని ఇప్పుడు ఈ పొ ఈ పొడి ఉంది కదండి, మాకు చెట్టు ఉందండి కరివేపాకు, నేను ఇంట్లో పొడి చేసి పెట్టుకుంటాను. ఈ కప్పుడు కూడా ఈ ధనియాలు జీలకర్ర ఎండుమిరపకాయలు అయిపోయాం కదండి, ఇది ఎల్లుల్లిపాయ రెబ్బలో శుభ్రంగా పేస్ట్ చేసేసుకుందామండి. తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇందులోకి ఒక ఉల్లిపాయ కూడా వేస్తాను. ఇది కూడా వేసేసి మిక్సీలో ఇవన్నీ వేసాను కదండి, ఈ ఉల్లిపాయ కూడా వేసి దీన్ని మెత్తగా పేస్ట్ చేసేస్తానండి. తర్వాత చూపిస్తాను. పేస్ట్ చేసేసుకున్నానండి. ఇదిగోండి ఈ పక్కన పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని వేళ మట్టి దాకలో వండుతున్నానండి. ఉన్నాయండి, అన్నీ ఇంట్లో ఉన్నాయి, తీసానండి. స్టవ్ వెలిగించుకుని పెట్టుకున్నాం కదండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. కరివేపాకు పులుసు నూనెలో బాగా ఉడికితే బాగుంటుంది. ఇదిగోండి పెద్ద స్పూను మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. కొంచెం చింతపండు నానేసుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకుందాం. ఈరోజు మరి కరివేపాకు పులుసు చేస్తున్నాను. మా అమ్మగారు వాళ్ళని మాకు బాగా చేసి పెట్టుకోరండి. మేము ఇంట్లో కూడా ఇప్పుడు నేను ఎక్కువ కరివేపాకు పొడి, ధనియాల పొడి, కంది పొడి కూడా మేము చేసుకుని ఇంట్లో వేసుకుంటాం డైలీ. మీకు అవి కూడా చూపిస్తానండి. ఇప్పుడు నూనె కాగుతుంది కదండి. ఎల్లుల్లిపాయలు ఇదిగోండి ఒలుచుకున్నానండి, వేసుకుంటున్నాను. మట్టి దక్కదు త్వరగా కాగలేదు. ఈ కరివేపాకు చాలా మంచిదండి. కరివేపాకు తినమంటున్నారు కదండి, మనం ఎక్కువ కరివేపాకు తినాలండి. ఎందుకంటే పచ్చడి రూపంగా ఇడ్లీలోకి దోశలోకి పచ్చడి కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మాకు ఇంట్లో చెట్టు ఉందండి, మేము కరివేపాకు ఎక్కువే తింటామండి. మా అబ్బాయి ఎక్కువ ఎక్కువ కరివేపాకు వేసేయమంటాడు. మేము కరివేపాకు పచ్చళ్ళు, కరివేపాకు పొళ్ళు అవి బాగానే చేసుకుంటామండి. మీకు కూడా ముందు ముందు నేను చూపిస్తాను ధనియాల పొడి అని, కందిపొడి ఇవన్నీ. ఇప్పుడు ఈ కూర చేసుకున్నప్పుడు పచ్చి కరివేపాకే ఉండాలి చేసుకోవాలి అని అనుకోవసరం లేదండి. కరివేపాకు దొరికినప్పుడు శుభ్రంగా తెచ్చుకుని శుభ్రం దాన్ని వాష్ చేసేసి ఒక గుడ్డ మీద ఆరపెట్టేసుకుని దాన్ని శుభ్రంగా నూనె వేపేసుకుని అండి అది పొడి చేసుకుని బాటిల్లో పెట్టేసుకుంటే అండి, ఇలా కూర చేసుకున్నప్పుడు దానికి ఒక గిన్నె పొడి తీసుకుని మనం ఈ మిక్సీ చేసుకుంటాం కదండి, కొంచెం ధనియాలు, జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలని అప్పుడు ఆ కొంచెం పొడి అందులో వేసుకుని మనం మిక్సీ చేసుకుని ముద్ద చేసుకుని సింపుల్గా అయిపోద్ది అన్నమాట అండి. వేగుతున్నాయి కదండి ఎల్లుల్లిపాయలు.
ఇందులో జీలకర్ర కూడా వేసేద్దామండి. ఇంకోటి కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇది లాస్ట్లో బెల్లం అన్నమాట అండి. పులుసు దగ్గరికి అయిపోయి దింపి ముందు వేసుకుందామండి. ఇవన్నీ వేగిన తర్వాత బాగానే మనం మిక్సీ చేసుకున్న ముద్ద ఉంది కదండి, ఆ ముద్ద ఇందులో వేసుకుని బాగా నూనె వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట అండి. వేగుతుంది కదండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ముద్ద ఇందులో వేసుకుని బాగా ఉడికించుకుందాం. ఇందులో కారం అది వేసుకోక్కర్లేదు, ఎండుమిరపకాయలు వేసుకుని రుబ్బుకున్నాం కదండి మనం, అది సరిపోద్ది అన్నమాట. ఇదిగోండి చూడండి, నూనె ముద్ద బాగా ఉడికిపోవాలన్నమాట. శుభ్రంగా గిన్నె కడిగేసుకుని వేసేసుకున్నాం. ఈ వాటర్ కూడా ఇందులో వేసేసుకుని దీన్ని ఇలా శుభ్రంగా ఉడికిద్దామండి. కొత్త కొత్త ఉడుకుతుంది కదండి. ఇది మూత పెట్టుకుందాం కాసేపు. ఇందులో నేను కొంచెం సాల్ట్ వేస్తాను.
ఇదిగోండి స్పూను సాల్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి మనం. పసుపు కూడా తినడం చాలా మంచిది. చాలామంది పసుపు నచ్చదంటారు. మేము పసుపు అది కూడా అన్నీ బాగానే వాడతామండి. ఈ సాల్ట్, ఈ పసుపు అన్నీ వేసి దీన్ని శుభ్రంగా నూనె వచ్చేలా ఉడికిద్దామండి. ఇలాగ మనం పక్కన చింతపండు పెట్టుకున్నాను కదండి, దాన్ని మనం మూత పెట్టుకుందామండి. ఈ చింతపండు వేసుకున్నాం కదండి, బాగా మెత్తగా పిసుకుందాం. బాగా పిసికేసుకున్నామండి. మూత తీసుకుని చూసుకుందామండి. ఇదిగోండి నూనె వచ్చేలా ఉడి ఉతుకుతా ఉడికిపోతుంది చూడండి. నూనె వచ్చింది కదండి, పైకి ఆయిల్ అంతా వచ్చింది. ఇప్పుడు మనం ఈ చింతపండు శుభ్రంగా ఇందులో వేసేసుకుందామండి. పులుపు బాగా దీన్ని బాగా కలిపేసుకుని దీన్ని బాగా ఉడికించుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టుకుందామండి. కాసేపు ఉన్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఒకసారి మూత తీసి చూద్దామండి. అదిగోండి మొత్తం చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చేస్తుందో. కరివేపాకు పచ్చడి తింటే చాలా మంచిదండి. పిల్లలు అది తినరు కదండి, కరివేపాకు ఏరి పక్కన పెట్టేస్తారు. ఇలా పచ్చడి రూపంగా ఇలా పులుసు రూపంగా చేసుకుని తింటే మంచిదే అండి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ చూస్తానండి.
కొంచెం సాల్ట్ వేద్దామండి, కొంచెం సాల్ట్ తక్కువ వచ్చింది. కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు పక్కన బెల్లం పెట్టుకున్నాం కదండి, బెల్లం కూడా వేసేసి కాసేపు ఉడకనిద్దామండి సిమ్లో పెట్టి. మూత తీసుకుని చూసుకుందామండి. ఏమంటే శుభ్రంగా ఆయిల్ పైకి వస్తుంది చూసారా. అలా ఉడికితే మనకు కూర శుభ్రంగా ఉడికిపోయినట్టు అన్నమాట. కరివేపాకు పులుసు రెడీ అయిపోతుంది అన్నమాట. బెల్లం వేసాం కదండి దింపే ముందు, బెల్లం వేసుకోవాలండి, బెల్లం వేసుకోకపోతే బాగోదు. ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదండి, ఒకసారి మళ్ళీ చూసేస్తాను. ఇంకా కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఇంకా ఉప్పు తక్కువగానే ఉందండి, కొంచెం వేస్తాను, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఆయిల్ శుభ్రంగా వచ్చింది కదండి, కట్టేసుకుందండి. కుండ వేడి కదండి, ఇంకాని బాగా దగ్గరికి అవుతుంది. మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. టేస్ట్ చేసి చూపిస్తానండి. స్టవ్ కట్టేసాను, ఇంకా అలా ఉడుకుతాను చూడండి. తిని చూసి మీకు చెప్తున్నాను చూడండి. చాలా బాగుంది. ఇంకో ముద్ద నేను అప్పుడు చెప్తాను. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని టచ్ చేయండి.